ఈనాడు పహల్గాం ఘటన పైన పార్లమెంట్లో గత వారం నుంచి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చలో ఈ దేశ ప్రధానమంత్రి అబద్ధాలు చెప్తా ఉన్నారు. మోడీ ఒక మాట చెప్తే దేశ ప్రధాని ఒక మాట చెప్తా ఉన్నారు. ఈ ఆయన ఆ రోజు కూడా మీరు ఎక్కడ దాక్కున్నా మిమ్మల్ని పట్టుకొచ్చి మిమ్మల్ని గతం చేస్తాము, అంత లేకుండా చేస్తామని చెప్పారు. చెప్పి రెండు రోజుల్లోనే యుద్ధం ముగించేశారు. పీఓకే కూడా తీసుకుంటామని చెప్పారు, ఇప్పుడు చెప్తున్నారు మళ్ళా. చెప్పి రెండు రోజుల్లో ఎందుకు యుద్ధం ఆపారు అంటే ట్రంప్ నేను చెప్పబట్టి ఆపారు అని చెప్పి ఆయన రాహుల్ గాంధీ చెప్తున్నారు. దాదాపు ముప్పై సార్లు ఆయన చెప్పాడు. నువ్వు చెప్పలేదు, మేము నిర్ణయం చేసామని చెప్పే ధైర్యం ఆయనకు లేదు. ఆ విధంగా ఈ దేశ భవిష్యత్తు కంటే కూడా ట్రంప్ మాట అంటేనే నరేంద్ర మోడీకి భయంగా ఉన్నట్టు అర్థమవుతుంది. అదే పద్ధతుల్లో ఇవాళ ఒక మాట చెప్పాడు, ఇవాళ పేపర్లో చూశాను. వాళ్ళు ఆ ఉగ్రవాదులు పాతాళంలో దాక్కున్నా పట్టుకొస్తాను అని చెప్పారు. పాతాళంలో వాళ్ళు దాక్కుంటారు కానీ నువ్వు మోడీ గారు ఈనాడు నువ్వు నీ ప్రభుత్వం ఇలాగే చెప్తా ఉంటే ఎప్పటికైనా పాతాళంలో మీరు వెళ్ళిపోతారు. కారణం ఏంటంటే నువ్వు చెప్పి నీ చేతిలో అవకాశం ఉన్నప్పుడు నువ్వేం చేయలేదు, ఇప్పుడు ఎక్కడో దాక్కున్నా నేను పట్టుకొస్తాను అంటున్నారు. ఆ విధంగా నరేంద్ర మోడీ గారికి ప్రజలన్నా దేశమన్నా దేశ సమస్యలన్నా దేశభక్తి లేదు. కానీ దేశభక్తులు మేమే చెప్తూ ఉంటారు. ఆచరణలోకి వచ్చేసరికి దేశభక్తుల కంటే దేశం పట్ల కంటే ట్రంప్ పట్ల ప్రేమ, అభిమానం, భక్తి ఎక్కువ ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఇది ఇక్కడ మన తెలంగాణకు సంబంధించి ఇవాళ మన ఘోష్ కామే కాళేశ్వరం పైన ఘోష్ కమిటీ రిపోర్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంకా అఫీషియల్గా రాలేదు. ఆ రిపోర్ట్లో కొన్ని అంశాలు బయటపడుతున్నాయి. దానిలో అనేక తప్పులు జరిగినాయి, అనేక వేల కోట్ల దుర్వినియోగం జరిగినట్టుగా వస్తూ ఉంది. ఆ విధంగా ఆ రుజువైతే ఘోష్ కమిటీ ఆ విధమైనటువంటి రిపోర్ట్ ఇస్తే ఎంత పెద్దవాళ్ళైనా సరే వదిలిపెట్టరాదని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా బీసీ హక్కులకు సంబంధించినటువంటి బీసీ చట్టం చట్టానికి సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన అసెంబ్లీలో తీర్మానం చేశారు. అసెంబ్లీలో తీర్మానం చేసి వాళ్ళ రాష్ట్రపతికి పంపించారు. రాష్ట్రపతి దాన్ని ఎందుకు అంగీకరించట్లేదు సమాధానం BJP వారు చెప్పాలి. అదేవిధంగా నైన్త్ షెడ్యూల్లో ఎందుకు పెట్టట్లేదో BJP వారు సమాధానం చెప్పాలి. అప్పుడు అసెంబ్లీలో ఏకగ్రీవంలో మీరు కూడా ఉన్నారు కదా, ఇప్పుడు ఏ మీకేమైంది, ఎందుకు మీ ఆలోచన మారింది చెప్పాల్సిన అవసరం మీకు ఉంది. ఇవాళ కొత్త వెర్షన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కొత్త ఆర్గ్యుమెంటు, ఈ బీసీల్లో పది శాతం ముస్లింలు ఉన్నారని చెప్తున్నారు. ముస్లింలు మతాన్ని బట్టి కాదు ఇచ్చింది. ముస్లిం మతంలో వెనుకబడ్డ కులాలు ఉన్నారు, ఆ కులాలు వాళ్ళకే రిజర్వేషన్. మరి హిందువులు కూడా మరి హిందువులు కూడా ఉన్నారు కదా, మిగిలిన ముప్పై శాతం హిందువులు హిందువుల్లో ఉన్నారంటే అర్థం ఏంటి? హిందువుల్లో వెనకబడ్డ కులాలు ఉన్నారు. హిందువుల్లో వెనకబడ్డ కులాలకి బీసీ అంటే అర్థం హిందువుల్లో వెనకబడ్డ. ముస్లింల్లో కూడా వెనకబడ్డ కులాలు ఉంటాయి కదా, అందుకని ఇది ముస్లిం ప్రజలు కాదా, ముస్లిం మనుషులు కాదా? ఈ నెపం పెట్టి ఆ బీసీ రిజర్వేషన్ చట్టాన్ని వెనక్కి కొట్టడానికి, లేకుండా చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి అన్ని అంశాలపైన అటు BJP సమాధానం చెప్పాలి. బీఆర్ఎస్ లాంటి పార్టీలు కూడా ఊరికి కాంగ్రెస్ పట్ల లేకపోతే ఇంకెవరి పట్ల విమర్శలు కాకుండా ఆ బీసీ చట్టం ఎలా అమలు జరపాలి దానిపైన మీకు ధైర్యం ఉంటే మీరు కూడా BJPతో ఫైట్ చేయండి. ఇప్పుడు బాలు BJP కోర్టులో ఉంది, BJP నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం కోర్టులో ఉంది, కేంద్రం ఢిల్లీలో బాలు ఉంది. దానిపైన అటు బీఆర్ఎస్, కాంగ్రెస్, కమ్యూనిస్టులు అందరూ కలిసి బిఏ మన బీసీ రిజర్వేషన్లు సాధించుకోవాల్సిన అవసరం ఉంది.
అన్నం లేకపోయినా కడుపుతో ఉండాలని కోరుకునేవాడు లేదా మీరు? ఏ కాసేపు ఆలస్యం అయితే బతకలేమా? కొంచెం ఆలస్యం అయితే బతకలేమా? దయచేసి వినండి, నేను మీకు ప్రశ్న మరీ అడుగుతున్నా. అసలు ఏమి కష్టం చేయని వాడికి అంత సంపద ఎలా వచ్చింది? వాడు ఏమైనా రిక్షా తొక్కాడా, పొలం దున్నాడా, లేకపోతే ఫ్యాక్టరీలో కర్మాగారాల్లో పని చేశాడా? ఎందుకంత సంపద వచ్చింది వాడికి? కష్టం చేసే మీ దగ్గర ఎందుకు లేదు? ఎవరైనా కష్టం చేసేవాడి దగ్గర ఉండాలి కదా. కష్టం చేసేవాడు కడుపేమో లోపల పోయి ఉంటది, మీరు చూసుకోండి. డొక్కలేమో ఎండిపోయి ఉంటాయి. ఏ కష్టం చేయనాడు ఉన్నాడు అనుకో, ఏ కష్టం చేయనాడు వాడు ఇంత కడుపుతో తొమ్మిది నెలల గర్భిణీ కన్నా ఇంకా ఘోరంగా అంత కడుపు వేసుకుని ఉంటాడు ఏ కష్టం చేయనాడు. ఐదు నిమిషాలు ఎండలో మనలాగా వచ్చి పనిచేయమనండి, ఐదు నిమిషాలు మనతో పాటు నడవమనండి, బ్రాయిలర్ కోడిలాగా సస్తాడు. మరి అంత ఆస్తి ఎలా వచ్చింది? అదే దోపిడీ. మీ చట్టాలు ఏం చెప్తున్నాయి? భారతదేశంలో మన చట్టాలు దోపిడీదారులకు చుట్టాలు, సంపాదించుకునే వారికి చుట్టాలు. అవి వాళ్ళు ఏం చెప్తారు? లోన్ వారికి ఇస్తారు, నీకు లోన్ ఇవ్వరు. నీకు లోన్ ఇస్తే మళ్ళా నీ మంగళసూత్రాలు ఇచ్చేవాడికి కూడా నీ వెంట పడతాడు. వాడికి లోన్ ఇస్తారు. ఆ లోన్ ఎవరి? బ్యాంకులో డబ్బులు ఎవరి? మనయే. మన డబ్బులు వాడికి లోన్ ఇస్తారు. లోన్ ఇచ్చిన తర్వాత ఫ్యాక్టరీ కట్టుకుంటాడు వాడు. అందులో మనం పనిచేసేది మనమే, అంటే డబ్బులు మనమే, పనిచేసేది మనమే, లాభాలు వాడికి పోతాయి. అదే పెట్టుబడిదారీ సిద్ధాంతం. పనిచేసే వాడికి తగ్గ ఫలితం రాదు, మన శ్రమను వాడు మింగేస్తున్నాడు. దానికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. అందువలన బొట్టు పెట్టడం నువ్వు నేర్పావా? బొట్టు పెట్టడం మా ముత్తాతలు, నా తాతలు, ఆ తాతలు గారి నుంచి, మా ముత్తమ్మల దగ్గర నుంచి ఉంది కదా. ఇది హిందువుల బొట్టు, నువ్వు అది నేర్పావా మాకు? మన చీర కట్టడం నువ్వు నేర్పావా? అది ఆ కాలం నుంచి ఉంది కదా. సీతారాములు, రామచంద్రమూర్తులు, రామయ్యలు, ఈ పేర్లు ఎప్పుడు పుట్టాయి? నువ్వు వచ్చినా పుట్టావా? నువ్వు రాకముందు ఎప్పుడు నుంచి ఉన్నాయి కదా. అందుకని BJP అనే పార్టీ తను కుర్చీ ఎక్కడం కోసం ఈ దేశంలో హిందువులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ముస్లింలని నేను బూచిగా చూపెట్టి, క్రిస్టియన్స్ బూచిగా చూపెట్టి నిన్ను ఓట్లు ఎక్కువ వేయించుకోవచ్చు, అది వాళ్ళ ఆలోచన.